కర్నూలు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం పక్కన సంజీవిని జనరిక్ మెడిసిన్ షాప్ను మంత్రి టీజీ భరత్ ప్రారంభించారని షాప్ యజమానులు మహబూబ్ హుస్సేన్, విజయలక్ష్మిలు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో షాప్ యజమానులు మహబూబ్ హుస్సేన్, విజయలక్ష్మిలు మాట్లాడుతూ ఇరవై శాతం నుండి ఎనభై శాతం వరకు డిస్కౌంట్లు, ప్రజలకు నాణ్యమైన, సురక్షితమైన, గుర్తింపు పొందిన కంపెనీల నుండి నరికి మందులు అందుబాటులో అతి తక్కువ ధరలో ప్రజలకు అందించేందుకు సంజీవిని జనరిక్ మెడిసిన్ షాప్ను ప్రారంభించడం జరిగిందని చెప్పారు.
నా మొబైల్ తీయరా ప్లీజ్. అన్న, మీరు మీరు చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు కర్నూలులో లక్ష్మీనగర్ లో ఆ, సంజీవిని జనరిక్ మెడికల్ షాపును మన టీజీ భరత్ గారు, ముఖ్య ముఖ్య మినిస్టర్ గారు ప్రారంభించారు. ఆ, దీనివల్ల ఏంటంటే ప్రతి అన్ని కంపెనీస్, అన్ని బ్రాండెడ్ కంపెనీస్ లో జనరిక్ మందులు దొరుకుతాయండి. ఆ, చాలా తక్కువ ధరకి దొరుకుతాయి. బయట పోల్చుకుంటే ఇక్కడ మీకు ట్వంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుంది ప్రతి ఒక్క మెడిసిన్ మీద. అన్ని బ్రాండెడ్ కంపెనీస్ అంటే సిప్లా, ర్యాన్బ్యాక్సీ, ఆల్కెమ్, అబాట్, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ప్రాబ్లమ్ కి అన్నిటికీ దొరుకుతాయి. డయాబెటీస్ కి కానీ అందరికి మెయిన్ ఏంటంటే డయాబెటిక్ అండ్ కార్డియాక్, వీటి మీద వేలు వేలు ఖర్చు పెడుతుంటారు. మన దగ్గర అన్ని బ్రాండెడ్ కంపెనీస్ ఉంటాయి, అన్ని తక్కువ ధరలోనే లభిస్తాయి మీకు. ఆ, దీనివల్ల మీకు ప్రజలందరూ ఉపయోగించుకొని లాభపడతారని మేము కోరుచున్నాము. ఆ, ఈ జనరిక్ మందుల్ని దీ దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి మన సారు టీజీ భరత్ గారు, మినిస్టర్ గారు ఆ, రావడం జరిగింది. దీని గురించి సార్ కూడా చెప్పడం జరిగింది. అందరూ దీన్ని ఆ, వినియోగించుకొని లాభపడతారని మేము కోరుచున్నాం.
నా పేరు విజయలక్ష్మి అండి. ఆ, నేను మన గత పది సంవత్సరాలుగా జనరిక్స్ నే స్టార్ట్ చేస్తున్నా చేస్తున్నాము. జనరిక్ లో ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క డిసీజ్ కి మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ప్రతి ఒక్కరు ఆ, ఉపయోగించుకోండి. ఆ, మిగతా కిడ్నీ డయాలసిస్ మర్చిపోయినానండి. డయాలసిస్ పేషెంట్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకు బయట ఒక వ్యాక్సిన్ వచ్చేసి సుమారుగా రెండు వేలు మూడు వేలు పడుతుంది ఒక ఇంజెక్షన్. వాళ్ళు ఎవ్రీ వీక్ ఒకటి వేపించుకోవాల్సి వస్తుంది. కానీ మన దగ్గర త్రీ హండ్రెడ్ కి మాత్రమే దొరుకుతుంది. అది కూడా బ్రాండెడ్ కంపెనీని మాత్రమే దొరుకుతుంది మన దగ్గర. సో డయాలసిస్ కస్టమర్స్ ఎవరున్నా కూడా ఏ, మన షాప్ దగ్గరికి వచ్చి, లక్ష్మీ నగర్ లో ఉందండి మన షాపు, ఇక్కడికి వచ్చి మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఎంత పర్సెంటేజ్ మేడం?